ఇలాంటి మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. లేఅవుట్ ప్లాటు మనకి 5,000 రూపాయలకే గజం వస్తుంది. నేషనల్ హైవే ఛత్తీస్గఢ్ హైవేకి అతి దగ్గరగా ఉంటుంది. ఇది ఆత్కూరు అండి. విజయవాడకి అతి దగ్గరగా ఉన్నటువంటి, అలాగే ఇబ్రహీంపట్నంకి దగ్గరగా ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ హైవేకి నియర్గా ఉన్న DTCP లేఅవుట్తో ఉన్నటువంటి. నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు అతి తక్కువ రేట్లో ఉడా లేఅవుట్ అంటే DTCP layout అయినటువంటి లో బడ్జెట్లో ఉన్నటువంటి మంచి ఆఫర్తో ఉన్నటువంటి ఒక ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఆఫర్ ప్లాటు లోన్ అవైలబిలిటీతో ఉన్నటువంటి ఈ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఇది ఆత్కూరు అండి. ఇక్కడ జీకొండూరు దగ్గర ఉన్నటువంటి మన నేషనల్ హైవే ఛత్తీస్గఢ్ హైవేకి దగ్గరగా ఉన్నటువంటి ఈ హైవేకి ఆత్కూరు అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క లేఅవుట్ అంటే DTCP layout తోటి ఉన్నటువంటి ఓల్డ్ వెంచరు. ఇందులో మనకి ఒక ప్లాట్ రీసేల్కి వచ్చిందండి. ఈ లేఅవుట్ కలిగినటువంటి లోన్ అవైలబిలిటీతో ఉన్నటువంటి ఈ 132 గజాలు 22 x 54 కొలతలతో ఉంటుంది. 22 x 54 కొలతలతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి వెస్ట్ ఫేస్ అండి. వెస్ట్ ఫేస్తో ఉన్న ఈ యొక్క సైటు 33 అడుగుల రోడ్డుతో DTCP లేఅవుట్తో ఉన్నటువంటి ఆత్కూరు జీకొండూరు మండలం నేషనల్ హైవే ఛత్తీస్గఢ్ హైవేకి అతి దగ్గరగా మనకి సేల్కి వచ్చింది. ఈ ప్లాట్ మంచి రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఇది లేఅవుట్ అయి ఉండి చుట్టూ కాంపౌండ్ వాల్ అయి కట్టి ఉండి అలాగే రోడ్లో వేసున్నటువంటి ఈ యొక్క సైటు గవర్నమెంట్ వాల్యూ 3,500 ఉంది. ఇక్కడ మనకి గజం వచ్చి 5,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఈ యొక్క సైటు మనకు లోన్ అవైలబిలిటీ తోటి ఉంది. తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇలాంటి మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. లేఅవుట్ ప్లాటు మనకి 5,000 రూపాయలకే గజం వస్తుంది. నేషనల్ హైవే ఛత్తీస్గఢ్ హైవేకి అతి దగ్గరగా ఉంటుంది. ఇది ఆత్కూరు అండి. విజయవాడకి అతి దగ్గరగా ఉన్నటువంటి, అలాగే ఇబ్రహీంపట్నంకి దగ్గరగా ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ హైవేకి నియర్గా ఉన్న ఆత్కూరు దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క DTCP layout loan సౌకర్యంతో ఉందండి. గవర్నమెంట్ వాల్యూ 3,500 నడుస్తుంది. ఇక్కడ గజం వచ్చి 5,000 రూపాయలు చెప్పారు. రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. Thank you అండి. Thank you very much. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.